జంగారెడ్డిగూడెం ఖ్యాతిని ఒక విద్యార్థి అంతర్జాతీయ స్థాయికి తీసుకువెళ్ళింది. స్టూడెంట్ ఎక్స్చేంజ్ ప్రోగ్రామ్కి సంబంధించి ఒక సంస్థ చేసిన ఎంపికల్లో ఆ విద్యార్థిని స్థానం దక్కించుకుంది. భారతదేశం మొత్తం మీద ఈ ప్రోగ్రాంకి ఇద్దరు విద్యార్థులు ఎంపికవగా అందులో ఒకరు జంగారెడ్డిగూడెం పట్టణానికి చెందిన విద్యార్థిని కావడం పట్ల పట్టణ ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. జంగారెడ్డిగూడెం పట్టణానికి చెందిన బందెల సూర్య తేజశ్రీ ఇటీవలే ఏఎఫ్ఎస్ సంస్థ అంతర్జాతీయ స్థాయిలో నిర్వహించిన కేఎల్వైఈఎస్ స్టూడెంట్ ఎక్స్చేంజ్ ప్రోగ్రాంకి ఎంపికయ్యారు. దీని నిమిత్తం ఈ నెల 18వ తేదీన అమెరికా వెళ్లనున్నారు. ఒక సంవత్సరం పాటు అక్కడ సంస్కృతిని తెలుసుకోవడంతో పాటుగా మన భారతదేశ సంస్కృతిని అక్కడి ప్రజలకు తెలియజేయనున్నారు. భారతదేశం మొత్తం మీద ఈ ప్రోగ్రాంకి ఇద్దరు విద్యార్థులు మాత్రమే ఎంపికవగా అందులో తేజస్వి ఒకరు. అనంతరం ఆ తల్లి నాగమణి మాట్లాడుతూ తాను ఒంటరి మహిళనని అయినప్పటికీ ఎంతో కష్టపడి తన కుమార్తెను చదివించానని తెలిపారు. తన కుమార్తె లక్ష్య సాధనకు తాను అన్ని విధాలా సహకరిస్తానని స్పష్టం చేశారు.
నా పేరు సూర్య తేజశ్రీ. నేను నా 10th స్టాండర్డ్ని Saint John's English medium high స్కూల్లో కంప్లీట్ చేసుకున్నాను. ఇంటర్కి ఈడుపుగల్లు డాక్టర్ బిఆర్ఏజీ గురుకులం ఐఐటి మెడికల్ అకాడమీలో జాయిన్ అయ్యాను. అక్కడికి వెళ్ళిన తర్వాత మా డైరెక్టర్ మ్యామ్ అండ్ మా ఫ్యాకల్టీ ద్వారా నాకు Kennedy Lugar youth exchange and study program గురించి తెలిసింది. దాంట్లో నన్ను మా director ma'am and faculty encourage చేయడం వలన నేను దాంట్లో సెలెక్ట్ అవ్వడం జరిగింది. అలాగే దాంట్లో 12 స్టేజెస్ అనేవి ఉంటాయి. ఆ 12 స్టేజెస్ కూడా వాళ్ళందరి సహాయంతో వాళ్ళందరూ ఏకీభవించడం వలన నేను వాటిని క్వాలిఫై చేశాను. దాంట్లో రిటన్ టెస్ట్, కమ్యూనికేషన్ స్కిల్స్ వీటన్నిటిని చూసి సెలెక్ట్ చేయడం జరిగింది. ఈ ప్రోగ్రామ్కి ఏపీ తరపున కేవలం ఇద్దరు స్టూడెంట్స్ మాత్రమే సెలెక్ట్ అవుతారు. దాని నుంచి మన జంగారెడ్డిగూడెం నుంచి నేను వెళ్ళడం జరుగుతుంది. అలాగే ఈ సెలక్షన్ ప్రాసెస్లో 800 అప్లికేషన్స్ వచ్చాయి. ఈ 800 అప్లికేషన్స్లో private schools, government schools compete అవ్వగా గవర్నమెంట్ కాలేజ్ నుంచి నేను వెళ్ళడం నాకు చాలా ప్రౌడ్గా ఉంది. మన ఇండియాలో ప్రతి స్టేట్కి ఒక లాంగ్వేజ్, ఒక ట్రెడిషన్ ఉన్నట్లుగా మన స్టేట్ ట్రెడిషన్ అనేది తీసుకెళ్ళి అమెరికాలో చెప్పడం జరుగుతుంది. అలాగే వాళ్ళ ట్రెడిషన్స్ని తీసుకురావడం కానీ, డెవలప్డ్ నేషన్గా పిలువబడే ఆ యుఎస్ నుంచి కొన్ని డెవలప్డ్ ఐడియాస్ని ఇక్కడ తీసుకొచ్చి ఇంప్లిమెంట్ చేయడం కానీ, అలాంటివి కొన్ని ఉపయోగకరమైనవి మన గ్రామానికి కానీ మన స్టేట్కి కానీ చేయడానికి నేను మన ఇండియన్ అంబాసిడర్గా వెళ్తున్నాను. ఎంతో టెక్నాలజీతో డెవలప్ అయ్యింది కాబట్టి అక్కడ నుంచి కూడా ఐడియాస్ తెచ్చుకొని ఇక్కడ ఆ ప్రాబ్లమ్ని డిఫరెంట్ సొల్యూషన్తో, ఏది కావాలంటే ఆ సొల్యూషన్తో ఈజీ వేలో సాల్వ్ చేయాలని ఈ ఎక్స్చేంజ్ ప్రోగ్రాంలో నేను పార్టిసిపేట్ చేస్తున్నాను. అలాగే అది మనకి అంత యూస్ఫుల్ అవుతుంది. నన్ను గైడ్ చేసింది సింగిల్ పేరెంట్ అండి. నాకు మళ్ళీ మా మమ్మీ చూసుకున్నారు. చిన్నప్పటి నుంచి ప్రతిదీ మమ్మీ చేయడం జరిగింది. అలాగే ఒక పూర్ స్టేటస్ ఫ్యామిలీ నుంచి నేను యుఎస్ వెళ్ళడం అనేది నాకు చాలా ప్రౌడ్గా ఉంది. అలాగే హెడ్ ఆఫీస్ వాళ్ళు అవ్వచ్చు, అలాగే మా ఫ్యాకల్టీ అవ్వచ్చు, డైరెక్టర్ మా మిస్సెస్ బ్యూలా మేడం గారు అవ్వచ్చు, రాజు సార్ అవ్వచ్చు, వీళ్ళందరూ మాకు చాలా హెల్ప్ చేశారు, మమ్మల్ని ఎంకరేజ్ చేశారు. అలాగే ప్రతి స్టేజ్లో ఎలా చేయాలి, ఎలా వాటిని అధిగమించాలి అనేది ప్రతిదీ నేర్పించారు. మమ్మల్ని ఎంకరేజ్ చేసినందుకు గాను, అలాగే ఈ ప్రోగ్రామ్ గురించి తెలిసింది అంటే కేవలం ఆ కాలేజ్ నుంచి, డాక్టర్ బ్రాగ్ గురుకులం ఐఐటి అకాడమీ నుంచే. సో దానికి కూడా నేను చాలా థ్యాంక్ఫుల్గా ఉంటాను. అలాగే నేను చిన్నప్పటి నుంచి చదువుకున్న నా 10th standard, నా 10th స్టాండర్డ్లో 580 మార్క్స్తో నేను నా స్కూల్ టాపర్ని. అలాగే నాకు ఈ కమ్యూనికేషన్ స్కిల్స్ ఇచ్చిన నా స్కూల్కి కూడా నేను చాలా గ్రాటిట్ఫుల్గా ఉంటాను. అలాగే నేను వాళ్ళకి గ్రాటిట్యూడ్ చూపిస్తూ ఎప్పటికీ ఉంటాను.
మా పాప పేరు బందిల సూర్య తేజశ్రీ అండి. నేను వాళ్ళ అమ్మని. నా పేరు నాగమణి. నేను ఒక ప్రైవేట్ ఎంప్లాయ్ అండి. నేను సింగిల్ పేరెంట్ని కూడా. నేను తను చదివించడానికి ఎన్నో కష్టాలు పడ్డాను. అలాగే తనని కష్టపడి చదివించాను కూడా. ఆడపిల్లలకి చదువు ఎంతవరకు అవసరం అనేది నాకు బాగా తెలుసు. ఆడపిల్లలు తమ కాళ్ళ మీద తమ నిలబడి తమ భవిష్యత్తులో ముందుకెళ్ళాలంటే చదువు ఎంతగానో ఉపయోగపడుతుంది అనే విషయం నాకు తెలిసి మా పాపని కష్టపడి చదివించానండి. ఆ కాలేజీ యాజమాన్యం వాళ్ళు ఈ ప్రోగ్రామ్కి తనని సెలెక్ట్ చేసి, తనలో ఉన్న కమ్యూనికేషన్ స్కిల్స్ అవన్నీ అవన్నీ గుర్తించి తనని ఈ ప్రోగ్రామ్కి సెలెక్ట్ చేశారు. ఆ తర్వాత తను 10 టు 12 స్టేజెస్ దాటి వాటన్నిటిని కంప్లీట్ చేసుకొని ఈ ప్రోగ్రామ్ సెలెక్ట్ అయ్యి ఈ మంత్ 18th USA వెళ్ళబోతుంది. దానికి నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.